నమస్తే, welcome to MCTV news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యువత విద్యార్థి లోకానికి మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జీవితం ఆదర్శం. ఆర్డీఓ హరిప్రసాద్ వెల్లడి. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అధికారులు. రానున్న ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అభ్యర్థులను గెలిపించండి. రాజ్యసభ ఎంపీ హరిజన్ సింగ్ పిలుపు. madanapalle సమీపంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు రాజంపేట పార్లమెంటరీ పరిధిలోని బీజేపీ నాయకులు, కార్యకర్తలతో అంతర్గత సమావేశాన్ని నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జ్. యువత విద్యార్థి లోకం మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని madanapalle ఆర్డీఓ హరిప్రసాద్ సూచించారు. నేడు ఆర్డీఓ కార్యాలయంలో బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆయన జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేసిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని కొనియాడారు.
సార్ కొద్దిగా సార్ మీరే సార్ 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 ఒక్క నిమిషం కొద్దిగా ఫోటో కొద్దిగా అట్లా
కింద పెట్టు. తీసేయండి సార్. ఈ బండ పైన పెట్టండి, బండ పైన పెట్టండి సార్. ఆ రాయి మీద పెట్టు.
కొద్దిగా మణి.
రానున్న ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాజ్యసభ ఎంపీ హరిజన్ సింగ్, మాజీ ముఖ్యమంత్రి, రాజంపేట బీజేపీ ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle పట్టణంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్ నందు రాజంపేట పార్లమెంటరీ పరిధిలోని బీజేపీ నాయకులు, కార్యకర్తలతో అంతర్గత సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో రాజంపేట పార్లమెంటరీ ఇన్ఛార్జి చంద్రమౌళి, అధ్యక్షులు సాయి లోకేష్, సీనియర్ నాయకులు చల్లపల్లి నరసింహారెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు రానున్న ఎన్నికల్లో రాజంపేట పార్లమెంటు స్థానాన్ని 7 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులను గెలిపించుకోవడానికి తీసుకోవాల్సిన అంశాలపై చర్చించారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
మిత్రుడు ఎంత ఆలస్యంగా కంగారు చెప్తాడు.
భారత్ మా నాయకత్వం, కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
తెలుసు నాకు, పాపం స్వామి చనిపోయినంటే.
వాళ్ళంతా మరి కాసేపట్లో మన మధుకర్జీ, మన రాష్ట్ర సంఘటన మంత్రి వారి వేదిక, చంద్రమౌళిజీ మన రాష్ట్రపతి గారు మన రాజంపేట పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జి. అందుకు మనం అందరం కూడా ఈ యొక్క రానున్న 40 రోజులు మన సాయశక్తులారా మన అందరు.
బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత రాజ్యాంగ అమలు విషయంలో ఉన్నత విలువలను పాటించిన గొప్ప మహనీయుడు జగ్జీవన్ రామ్ అని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు యమల సుదర్శనరావు పేర్కొన్నారు. నేడు మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతిని మాల మహానాడు కార్యాలయం నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా ఉపాధ్యక్షులు గుండా మనోహర్, జిల్లా అధికార ప్రతినిధి మల్లెల మోహన్, కోశాధికారి బత్తిని మోహన్, డివిజన్ అధ్యక్షులు లక్ష్మీపతి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యమల సుదర్శనం మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ అడుగుజాడల్లో తామంతా నడిచి బడుగుల రాజ్యాధికార కలను సాకారం చేస్తామన్నారు.
జగజ్జీవన్ రావు గారి ఆశయాలను, జగజ్జీవన్ రావు దేశవ్యాప్తంగా కూడా ఒక నూతన వ్యవసాయక విప్లవాన్ని ఏర్పాటు చేసిన మహనీయుని యొక్క జయంతిని జరుపుకోవడం మాల మహానాడు గర్విస్తూ ఉంది. ఆయన బీహార్లో షాబాద్ జిల్లాలో చౌదీరామ బసంతకు జన్మించిన సంతానం. అది అంటరాని కులంలో పుట్టాడు. విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు ఆయన చాలా భయంకరమైన అవమానాలు జరిగాయి. స్కూల్లో ముస్లిం పానీ అని, హిందూ పానీ అని రెండు రెండు కుండలు పెట్టేవాళ్ళు. ఈయన హిందూ పానీ ఆ కుండలో పోయి చేపెట్టిన దానికి వెంటనే పిల్లంతా గొడవ చేస్తే టీచర్ దీంట్లో తాగద్దంటే వెంటనే ఆయన కుండ పగలు కొట్టేశారు. తర్వాత రెండో రోజు మరి ఇంకో కుండ పెట్టి హరిజన్ పానీ అని పెడితే దాన్ని కూడా పగలు కొట్టేశారు. అంటే కుల వ్యతిరేక, అంటే అంటరానితనానికి వ్యతిరేకంగా ఆ బాల్య దశలోనే బాబా ఆయన జగజ్జీవన్ రావు గారు పెద్ద పోరాటం చేశారు. ఆయన ఉన్నత చదువు వచ్చి 27వ సంవత్సరంలోనే ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. గాంధీ యొక్క ఆశయాలతో ఆకర్షితుడై గాంధీవాదిగా ఆయన రాజకీయాలు వచ్చి కాంగ్రెస్ పార్టీలో కీలక స్థానాల్లో ఉపరాష్ట్రపతిగా, ఉప ప్రధానిగా కూడా పనిచేశాడు. ఆయన ఈరోజు ఆయన కుమార్తె మీరాబాయి ఆమె కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ మంచి స్థానాన్ని పొందింది. కేంద్ర మంత్రిగా కూడా న్యాయశాఖ మంత్రిగా ఉన్నారు. మరి వారి యొక్క ఆశయాలను, ఆలోచనను మనం ముందుకు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అందుకనే ఈ జయంతిని నూతన ఒరవడిలో ఇవాళ రాజ్యాంగ పరిరక్షణకు ఒక ప్రశ్నార్థకంగా మారింది బీజేపీ గవర్నమెంట్లో. ఆ పరిస్థితిలో మనం కూడా ఆయన యొక్క రాజ్యాంగాన్ని కాపాడడంలో, రాజ్యాంగాన్ని అమలు చేయడంలో, డాక్టర్ బాబాసాహెబ్ రాజ్యాంగాన్ని రాసి దాన్ని అమలు చేయడంలో కీలక పాత్ర వహించాడు. ఆయన ఎక్కడ లోపాలు ఉన్నా కూడా వెంటనే దాన్ని సరిదిద్ది ముందుకు తీసుకుపోయిన పరిస్థితి బాబు జగజ్జీవన్ గారు చేశారు. మనం కూడా ఆ రాజ్యాంగ పరిరక్షణకు కంకణం కట్టుకొని భవిష్యత్తులో జరగబోయే రాజ్యాంగ పరిరక్షణ పోరాటంలో మనం ముందుండాలని ఆయన్ను ఆదర్శంగా తీసుకోవాలని కోరుతున్నాం. జై భీమ్.
ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అబద్దాల కోరు చంద్రబాబు నాయుడికి జరిగే ఎన్నికల్లో ప్రజలు జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని madanapalle వైసీపీ అభ్యర్థి నిసార్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle రూరల్ మండలం కొత్తిండ్లు, వలసపల్లి పంచాయతీలలో ఎన్నికల ప్రచారాన్ని వైసీపీ శ్రేణులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLC Naresh Kumar Reddy, municipal vice chairman Jinka Venkatachalapathi, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలను నమ్ముకుని ఎన్నికల ప్రచారానికి శంఖారావం పూరించడం జరిగిందన్నారు. గత 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలే తిరిగి వైసీపీని అధికారంలోకి తెస్తాయని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్క కుటుంబానికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందేలా
నిసర్గ నాయకత్వం, నిసర్గ నాయకత్వం, నిసర్గ నాయకత్వం.
ఓకే.
ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. ఒక ఎమ్మెల్యేకి వెళ్ళా, ఒక ఎంపీకి వెళ్ళా. రెండు మీకు పెన్షన్ వస్తా ఉందా?
రిమ్లో జర్రా.
రెండు ఓట్లు ఉంటాయి. అన్ని ఓట్లు అయిపోయింది. మీ ఇంట్లో కూర్చోవాలి కూడా చెప్పి
జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఇచ్చిన సంక్షేమ పథకాలు, ముఖ్యంగా న్యాయ బ్రాహ్మణులకు, అదేవిధంగా టైలర్లకు, బీసీ వర్గాలకు, వాల్మీకులకు అందరినీ కూడా సంక్షేమ కార్యక్రమాలతో ప్రతి ఇంటికి లబ్ధి చేకూరడం కనీవిని రీతిలో ఫస్ట్ టైము అత్యధిక మెజార్టీలో మేము కొత్త ఇల్లు ఇస్తామని చెప్పి ఇక్కడ ఉన్న కార్యకర్తలు అయితేనేమి, ఇక్కడ ప్రజల రెస్పాన్స్ అయితేనేమి చాలా బాగుంది మనం చేసుకుంటూ, ఇప్పుడు మన అభ్యర్థిగా నిసార్ అహ్మద్ గారు నిలబడ్డారు. నిసార్ అహ్మద్ గారికి రూరల్ డెవలప్మెంట్ పైన చాలా చక్కని అవగాహన ఉంది. టీడీపీ హయాంలో ఏ విధంగా డెవలప్మెంట్, ఏ విధంగా కష్టం జరిగింది అనేది బాగా క్లియర్గా తెలుసు. ఎందుకంటే నిసార్ అహ్మద్ చాలాసార్లు నేను అప్పుడు ఉన్నప్పుడు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు నిసార్ అహ్మద్ పనితీరును చూడడం జరిగింది. పాపం చాలాసార్లు ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేయడం, ఒక రూపాయి కూడా శాంక్షన్ కాకుండా పోవడం, అది బాగా అనుభవం ఉంది. ఇప్పుడు ప్రజల కష్టాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా తీర్చాలి, డెవలప్మెంట్ అనేది ఏ విధంగా ఉండాలి అనే అనుభవం నిసార్ అహ్మద్ బాగుంది. అనుభవం ఉన్నా, చదువుకున్నా, ఏదైనా ఒక పనిని సైంటిఫిక్గా చేయగలిగే వ్యక్తి నిసార్ అహ్మద్. వారిని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మిథున్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి గతంలో ఎవరు కూడా చేయలేనంత అభివృద్ధి, ఫోర్ లైన్స్ అయితేమి, అదేవిధంగా నేషనల్ హైవే తెచ్చుకోవడమే చాలా పెద్ద ఇష్యూ. సెంటర్లో తనకున్న పరిచయాలతో నేషనల్ హైవే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మెడికల్ కాలేజ్ తీసుకోవడం, ముఖ్యంగా బీటీ కాలేజ్ని యూనివర్సిటీకి తీసుకుపోవడం, ఇది ఒక ఎడ్యుకేషన్ హబ్గా తీసుకుపోయేందుకు చర్యలు చేపడుతూ ఇక్కడ ఏ విధంగా డెవలప్మెంట్ అనేది అవసరమో ఆ డెవలప్మెంట్ అనేది తీసుకునే చర్యలు చేపడుతూ మిథున్ రెడ్డి గారిని గెలిపిస్తూ విజ్ఞప్తి చేస్తాను.
కొత్త madanapalle రూరల్ మండలం కొత్త ఇల్లు పంచాయతీలో ఈరోజు మా షెడ్యూల్ ప్రకారం ఈరోజు మేము క్యాన్వాసింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. అన్ని ఇండ్లకు ఆల్మోస్ట్ తిరిగినాము. ఇక్కడ రాకముందు ఇక్కడ ఉండే స్టాటిస్టిక్స్ ఏమి అని అన్ని పరిశీలించినాము. పరిశీలించి చేసింది ఏమంటే 85% ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారి స్కీమ్స్ ఏదో రకంగా 85% ఇండ్లకు లబ్ధి చేకూరింది. చాలా చాలా సంతోషంగా ఉంది. అది ప్రజల ఫేస్ చేస్తానే, ప్రజలకు మనకు రిసీవింగ్ చేస్తానే అది అర్థమవుతా ఉంది. తీరా ఇది తిరిగినప్పుడు మనకు కొన్ని విషయాలు అర్థమవుతున్నాయి. ఇక్కడ చాలా వరకు అన్ని రోడ్స్ గీడ్స్ ఇంతకుముందు కొన్ని ఉండే ఫండ్స్, అవైలబుల్ ఫండ్స్ అంతా కంప్లీట్ చేసి పెట్టినారు. కానీ ఇంకా చాలా వరకు రోడ్స్ కానీ, కాలువలు కానీ, తర్వాత కొన్ని ట్యాప్స్ కానీ, కొన్ని వాటర్ సప్లై కూడా రికరెక్షన్ చేసేది ఉంది. ఇవన్నీ ఖచ్చితంగా ఇప్పుడు నేను ఒక ఇంజనీర్గా పనిచేశాను కాబట్టి ఇదే ఫీల్డ్లో 28 సంవత్సరాలు నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. నేను కూడా దీని ప్రకారంగా గెలిచిన ఇప్పుడు పక్కనే మా మనిషిని పెట్టుకుని ఏ వీధులకు రోడ్లు కావాలా, ఏ వీధులకు కాలువలు కావాలా అది కూడా నోట్ చేసుకుంటా ఉన్నాము. అన్నీ నోట్ చేసేసుకుని ఒక ప్రణాళికాబద్ధంగా అన్నీ రెడీ చేసుకుని మేము ఇప్పుడు, ఎందుకంటే మళ్ళా నెక్స్ట్ తిరిగేదానికి లేట్ అవుతుంది కాబట్టి ఇప్పటి నుండి ఒక రెడీగా మొత్తం రెడీ చేసి పెట్టుకున్నామంటే నెక్స్ట్ మనం ఖచ్చితంగా గెలుస్తాము. గెలిచిన తర్వాత మిథున సహకారంతో మనకు ఉండే ఫండ్స్తో ఈ ఉండే ఏరియాకంతా రోడ్స్ కానీ కాలువలు కానీ అన్నీ చేస్తామని ఇక్కడ ఉండే ప్రజలు కూడా నేను హామీ ఇచ్చినాను. ఖచ్చితంగా నేను చేసి చూపిస్తాను. ఎందుకంటే నా ఫీల్డ్ ఇదే కాబట్టి, నేను ఇంజనీర్గా పనిచేసినాను కాబట్టి అవైలబుల్ ఫండ్స్ ఎక్కడ ఉంటాయి, గ్రామ పంచాయతీలో ఉన్నాయా, లేకపోతే మండలంలో ఉన్నాయా, జెడ్పీలో ఉన్నాయా, లేకపోతే వేరే ఫండ్స్ ఉంటాయి. ఆ ఫండ్స్ అన్ని పుల్డప్ చేసుకుని అవన్నీ మేము ఇంతకుముందు చేశాం కాబట్టి దీనికి ఏమేమి రిక్వైర్మెంట్ ఉంటుంది, మున్సిపాలిటీకి ఆనుకుని ఉండే పంచాయతీ ఇది కొత్త ఇండ్ల పంచాయతీ, దీనికి కూడా మున్సిపాలిటీతో సమానం అన్ని హంగులు కల్పిస్తానని సభాముఖంగా అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.
జై జగన్!
ఖచ్చితంగా దీనికి మంచి వైభవం తెస్తాను, మంచి రకంగా దీన్ని డెవలప్ చేస్తాను. దీనికి వచ్చేది మ్యాక్సిమం దీనికి అన్ని చెక్ చేస్తున్నాము. ఇప్పుడే అన్ని నోట్ చేసుకుంటాము, అవసరాలన్నీ నోట్ చేసుకుంటున్నాము. సంక్షేమ పథకాలు అనేది అన్ని ఆల్మోస్ట్ 85% ఇండ్లకు అందినాయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా ఇవే సంక్షేమ కంటిన్యూ అవుతాయి. ఇంకా ఎక్కువగా కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది, ఇంకా ఎక్కువ కూడా కనిపిస్తాయి. పెన్షన్ కూడా పెరిగే అవకాశం ఉంది. ఇంకా త్వరలో మనకు మేనిఫెస్టో కూడా రాబోతా ఉంది. చాలా వరకు సంక్షేమ పథకాలు ఇంకా అందుతాయి. ఇంకా డెవలప్మెంట్ మౌలిక సదుపాయాల గురించి ఏమేమి కావాలంతా నేను ఇంజనీర్గా ఉన్నాను కాబట్టి ఈ రోజు madanapalle కాన్స్టిట్యున్సీకి ఒక ఇంజనీర్ అనే సివిల్ ఇంజనీర్ అనేవాడు అవసరం అనేది నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే చాలా వరకు రిక్వైర్మెంట్స్ madanapalle కి ఉన్నాయి. పూర్వవైభవం ఒకప్పుడు మున్సిపాలిటీ నెంబర్ 1లో ఉండిండేది, అప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉండేటప్పుడు. ఇప్పుడు ఆ పూర్వవైభవం తెచ్చేదానికి అలాంటి ఇంజనీర్ ఉంటే ఖచ్చితంగా దానికి పూర్వవైభవం తెస్తాను madanapalle కి అని చెప్పి ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ సభాముఖంగా అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. నేను ఖచ్చితంగా దీని మీద పాటిస్తాను. కాబట్టి ఇక్కడ ఇంత కాన్వాజింగ్లో మాకు సహకారం వచ్చిన ఇక్కడ కొత్తపల్లి పంచాయతీ ప్రజలు కూడా నా ధన్యవాదాలు.
ఈరోజు కొత్త ఇళ్లలో కూడా ఇంత పెద్ద ఎత్తున ఉదయమే మరి ఉత్సాహంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము పని చేయాలి. ఎందుకంటే కరోనా కష్టకాలంలో 15 రూపాయలు వడ్డీ ఇస్తే తప్ప డబ్బులు కూడా దొరకని ఆ పరిస్థితిలో కూడా అన్నం పెట్టిన నాయకుడు జగనన్న. ఖరీదైన ఆ కరోనా వస్తే ఆ ఇంజక్షన్కు డబ్బులు లేకుండా ఊపిరి ఆగుతున్నప్పుడు ఆ ఊపిరి ఆగిపోకుండా నిలిపిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ఆ రోజు ఎవ్వరు కూడా ఈ నాయకులు మమ్మల్ని పట్టించుకోలేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థ ద్వారా, అదేవిధంగా సచివాలయంలో ఉన్న హెల్త్ సెక్రటరీ ద్వారా, వాలంటీర్ల ద్వారా మా అందరికీ కూడా కాపాడిన నాయకుడు. ఇట్లా సంక్షేమం కానీ, అటు అభివృద్ధి కానీ, ఇటు ఆరోగ్య విషయంలో కానీ. కాబట్టి ఇలాంటి నాయకుడు 10 కాలాల పాటు చల్లగా ఉండాలా, ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాలా, రాజంపేట పార్లమెంట్ సభ్యుడు యువ నాయకుడు, మరి ప్యానల్ కమిటీ స్పీకర్, మరి madanapalle నియోజకవర్గానికి అనేక అభివృద్ధి కొన్ని వేల కోట్లతో అభివృద్ధి తెచ్చిన నాయకుడు కాబట్టి మరి మిథున్ రెడ్డి గారికి, అదేవిధంగా నిసార్ అన్న చదువుకున్న వ్యక్తి, సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి, 28 ఏళ్ళు రాజకీయ 28 ఏళ్ళు ఆయన ఉద్యోగం దీనితో అనేక గ్రామాల్లో మరి వృత్తిరీత్యా పనిచేసి రైతులకు ఏది కావాలా, సాగునీరేమి తాగునీరేమి ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలని అవగాహన ఉన్న వ్యక్తి, ఒక చదువుకున్న ఒకటి, ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. హజీ ప్యారిజాన్ అంటే మనందరికీ కూడా, మన పెద్దలందరికీ కూడా బాగా తెలిసిన వ్యక్తి. ఒక మసీదుకి పెద్దగానే కాకుండా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఎవరు పోయినా విద్యపరంగా కానీ, వివాహపరంగా కానీ ఆర్థికంగా సహాయం చేసి రైతులు మరీ రైతుల కంటే మరి వాళ్ళ భూములు అనేక మంది మరి కౌలుకిచ్చినప్పుడు అనేక పర్యాలు నష్టపోతే ఆ నష్టానికి ఆ కౌలు ఇచ్చే రుసుమును కూడా తీసుకోకుండా ఫ్రీగా రైతులకు ఇచ్చిన నాయకుడు వాళ్ళ నాన్నగారు. మరి అలాంటి కుటుంబంలో పుట్టిన మరి మరి నిసారన్నని మరి జగనన్న గారు కానీ అదే రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డి గారు క్యాండిడేట్గా మరి సపోర్ట్ చేయడం, క్యాండిడేట్గా నిలబెట్టడం, వారికి నరేష్ అన్న మరి సీనియర్ నాయకులందరూ కూడా తోడ్పాటు ఇచ్చిందను ముందుకు తీసుకొని పోతున్నారు. ఏదేమైనా ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరిచి రాష్ట్రంలో మరొక్కసారి జగనన్న ముఖ్యమంత్రిగా, మరి నియోజకవర్గంలో నిసారన్నని ఎమ్మెల్యేగా, మరి రాజంపేట పార్లమెంట్ మిథునన్ని మరి ఎంపీగా ఆశీర్వదిస్తారని మరి కోరుకుంటున్నాను.
క్యాన్వాసింగ్ కారణంగా వైసీపీ అభ్యర్థి నిసార్ అహ్మద్ అన్నయ్య గారికి ఇక్కడ విచ్చేసిన సీనియర్ లీడర్స్ అందరికీ ప్రతి పేరున, తర్వాత వార్డ్ మెంబర్స్కు, ప్రజలకు అందరికీ నమస్కారము. ముఖ్యంగా మన జగనన్న ప్రవేశపెట్టిన పథకాలను గురించి ప్రతి ఇంటికి చేరింది కాబట్టి జగనన్న ప్రతి ఇంటి గుండెల్లోనూ ఉన్నారు. కాబట్టి జగనన్న యొక్క వైసీపీ పతాకాన్ని మళ్ళీ తిరిగి మనము ఎగరవేద్దాము. అంతేకాకుండా మన నిసార్ అన్నను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మనం అందరం కష్టపడి ఆయనను కూడా ఎమ్మెల్యేగా చేసుకుందాము. మన ఫర్దర్ డెవలప్మెంట్స్ కోసం ఈ విలేజ్లో ఆయన యొక్క సహకారం 100% ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
నిన్న కూడా చూశారు, ఎక్కడ చూసినా కూడా ప్రజలు సిద్ధంగా ఉండాం, మేము కూడా సిద్ధంగా ఉండాం ఇచ్చేదానికని. జరిగినటువంటి అభివృద్ధి, మనకు సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి పోయింది కాబట్టి ప్రతి ఒక్కరూ మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి ఈసారి అత్యధిక మెజార్టీతో why not 175 అన్నట్టుగా మనం ప్రజలు చాలా సంసిద్ధంగా క్లారిటీగా ఉండారు. ఎందుకంటే వాళ్ళ ప్రతి లబ్ధి పొందారు. అమ్మఒడి కానివ్వండి, మళ్ళీ వచ్చి వాళ్ళకి ఆసరా కానివ్వండి, ప్రతి ఒక్క దాంట్లో కూడా తల్లులు అక్కలు చెల్లెలు వచ్చి చాలా సంసిద్ధంగా ఉండారు. ఎందుకంటే వాళ్ళకి లబ్ధి జరిగింది. లబ్ధి జరిగితేనే మీ ఇంటికి ఏదైనా లబ్ధి జరిగితే మనకు ఓటేయండి అన్నారు. కాబట్టి చెప్పిన వాగ్దానాలన్నీ క్షుణ్ణంగా చేసి సంసిద్ధంగా వాళ్ళు ఉండారు. కాబట్టి మన ఓటర్లు కూడా చాలా సంసిద్ధంగా ఉండారు. వచ్చిండే వాళ్ళు కూడా చాలా మన కొత్తిండ్లు పంచాయతీ రూపురేఖలు నెక్స్ట్ వచ్చి మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారంటే మళ్ళీ మనకు చాలా అభివృద్ధి జరుగుతుంది. అలాగే మన నిసారన్న వచ్చి మా చాలా ఆయన ఒక విద్యోగస్తుడు కాబట్టి ఆయనకు తెలుసు ఏం కావాలా, ఏం అభివృద్ధి చేయాలా, కాలువలా రోడ్లా అనే దానిపైన ఆయనకు చాలా ఖచ్చితంగా అయినటువంటి నిర్దేశం ఉంది. అలాగే మన నరేష్ కుమార్ రెడ్డి గారు ఆయనకు తెలుసు, దాదాపు 30 ఏళ్ళుగా ఆయన ఉన్నాడు కాబట్టి ఆయనకు అన్నీ తెలుసు పంచాయతీ గురించి. అంతా మనకంతా సమిష్టిగా ఉండేవాళ్ళు ఇక్కడ ప్రతి ఒక్కరూ చాలా క్లారిటీగా ఉంటారు. కాబట్టి ఈసారి ఇంకా అత్యధిక మెజార్టీతో మనము మన నిసార్ అహ్మద్ గాని, మన అలాగే మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి ఎంపీగా మనము అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని అనుకుంటున్నాం. Thank you.
Babu Jagjivan Ram దళితులకు ఆదర్శప్రాయుడని బాస్ వ్యవస్థాపకులు పీటీఎం శివప్రసాద్ అన్నారు. నేడు బాస్ ఆధ్వర్యంలో వారి కార్యాలయం నందు బాబు జగ్జీవన్ రామ్ జయంతిని ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ప్రజాకవి రెడ్డెప్ప, రిటైర్డ్ ఏఎస్పీ పెద్దయ్యలతో పాటు వీసీకే పార్టీ మరియు భారతీయ అంబేద్కర్ సేన నాయకులు సొన్నికంటి రెడ్డప్ప, పెద్దపాలెం రవిశంకర్, తలారి కృష్ణ, బురుజు జనార్దన్, why Gangadhar, Kranti Reddy Prasad తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత భారత ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ భారతదేశానికి గర్వకారణమని నాయకుడని, ఆయన స్ఫూర్తితో నిరంకుశ బీజేపీని రాబోయే ఎన్నికల్లో బొందపెట్టాలని స్పష్టం చేశారు. బీహార్ రాష్ట్రంలో జన్మించిన బాబు జగ్జీవన్ రామ్ చిన్న వయసులోనే కుల వివక్షను ఎదుర్కొని కుల నిర్మూలన కోసం పోరాటం ప్రారంభించారని, ఆ పోరాట స్ఫూర్తితో స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొని క్రియాశీలక పాత్ర పోషించారని చెప్పారు. భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత భారత తొలి కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించి సమర్థవంతంగా నిర్వహించిన జగ్జీవన్ రామ్ తర్వాత భారత ప్రభుత్వంలో మంత్రిగా రక్షణ, వ్యవసాయ, ఆహార, రైల్వే, తంతి తపాలా శాఖలను సమర్థవంతంగా నిర్వహించి భారత ఉప ప్రధానిగా అనేక సంస్కరణలు తీసుకొచ్చారని తెలిపారు.
కేంద్ర ప్రభుత్వ సర్వీసుల్లో ఏ ఏ రంగంలో అయితే బాబు జగ్జీవన్ రామ్ మంత్రిత్వ శాఖ నిర్వహించాడో ఆ డిపార్ట్మెంట్లో అన్నింటిలో కూడా ఈరోజు 100కి 15% ఎస్సీలకి, 100కి 7 నుంచి 9% మధ్య ఎస్టీలకి, అదేవిధంగా బీసీలకి రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత బాబు జగ్జీవన్ రామ్ గారికి దక్కుతుంది. కాబట్టి ఒకవైపు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సామాజిక ఉద్యమాన్ని విప్లవాత్మకంగా ముందుకు తీసుకెళ్లే సందర్భంలో ఆయనకు అవసరమైన ప్రతి సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే అంబేద్కర్కి అండగా నిలిచినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. సో అంబేద్కర్ని, బాబు జగ్జీవన్ రామ్ గారిని మనం ఇద్దరిని కూడా అధ్యయనం చేసి వారి స్ఫూర్తిని నెమరు వేసుకుంటూ కుల నిర్మూలన కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విధంగా పనిచేశారు, అంబేద్కర్ మార్గంలోనే బాబు జగ్జీవన్ రామ్ గారు ఏ విధంగా కుల నిర్మూలన ఉద్యమాన్ని ముందుకు నడిపాడు అనే దాన్ని మనం సమన్వయం చేసుకొని ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి దుర్మార్గమైన కుల వ్యవస్థ నిర్మూలన కోసం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అవసరాన్ని మనం తీర్చినప్పుడే ఆయనకు మనము ఇచ్చే నివాళికి గౌరవం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ మార్గంలో, జగ్జీవన్ రామ్ మార్గంలో భారతదేశంలో కుల నిర్మూలన కోసం, కుల జాడ్యాన్ని నాశనం చేయడం కోసం కలిసికట్టుగా బహుజనులందరూ పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ మరొకసారి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి ఘనంగా మనందరి తరపున నివాళులు అర్పిస్తూ ఈ దేశం తరపున కూడా ఆయనకు నివాళులు అర్పిస్తా ఉన్నాం. జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. కొనసాగిద్దాం అంబేద్కర్ జగ్జీవన్ రామ్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ జగ్జీవన్ రామ్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ జగ్జీవన్ రామ్ ఆశయాలను.
రాజ్యాంగ అమలు విషయంలో ఉన్నత విలువలను పాటించి అందరికీ ఆదర్శంగా నిలిచిన గొప్ప మహనీయుడు జగ్జీవన్ రావు అని బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీచందు పేర్కొన్నారు. నేడు మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రావు 117వ జయంతిని madanapalle పట్టణం గొల్లపల్లి సర్కిల్ వద్ద నిర్వహించారు. మొదటగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రావు సేవలను కొనియాడారు. ఆయన అడుగుజాడల్లో నడవాలని యువతకు పిలుపునిచ్చారు.
జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్, జోహార్. కొనసాగిస్తాం బాబు జగజీవన్ రావు స్ఫూర్తిని, కొనసాగిస్తాం బాబు జగజీవన్ రావు స్ఫూర్తిని. డాక్టర్ బాబు జగజీవన్ రామ్, స్వాతంత్ర సమర యోధుడు డాక్టర్ బాబు జగజీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్, అంబేద్కర్ ఆశయ సాధకుడు డాక్టర్ బాబు జగజీవన్ రామ్, జోహార్ రేషన్ షాపుల సృష్టికర్త డాక్టర్ బాబు జగజీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు డాక్టర్ బాబు జగజీవన్ రావు గారు ఉంది. ఆయన ఈ దేశానికి ప్రధానమంత్రి కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉండేది. కానీ ఆ రోజు ఉన్నటువంటి కుల రాజకీయాల వల్ల ఈ దేశానికి ప్రధానమంత్రిగా కాలేకపోయినా ఈ దేశ ఉప ప్రధానిగా ఆయన పరిపాలించడం జరిగింది. ఆయన పరిపాలించిన నేతృత్వంలో ఇప్పటికీ ఆయన మరణానంతరం కూడా ఇక్కడ మీరా కుమారి గారు, ఆయన కుమార్తె మనకు పార్లమెంటు స్పీకర్ గా కూడా గతంలో మనకు కనిపించింది, మీరందరూ కూడా చూశారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ మాసం అంటే చాలా మంది దీన్ని ఒక కామెడీగా, ఇది ఒక ఫూల్ మాసము, ఏప్రిల్ ఫూల్ అని చెప్పేసి చాలా మంది చిన్నపిల్లల దగ్గర మనకు నానుడిగా ఏర్పడింది. అది చాలా తప్పు. ఏప్రిల్ మాసం అనేది ఈ దేశంలో మేధావుల మాసం. ఏప్రిల్లో ఈ దేశాన్ని స్థితిని గతిని మార్చిన చరిత్ర ఏప్రిల్ మాసంలో పుట్టినటువంటి యోధులకే ఉంది. ఈ రోజున ఏప్రిల్ 5వ తేదీన బాబు జగజీవన్ గారి జయంతి, ఏప్రిల్ 11వ తేదీన జ్యోతిరావు గారి, ఏప్రిల్ 14వ తేదీన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వీరు ముగ్గురు ఈ దేశంలో పుట్టకుండా ఉండే దేశ చరిత్ర మరోలా ఉండేది. ఈ మహనీయులను గుర్తిస్తూ పూర్తి వాళ్ళ పేరు బహుజన సేన ఈ ఊరును ప్రారంభించాం. ఈ ఊరు ఏప్రిల్ 14న madanapalle యువమ్మపల్లిలో అంబేద్కర్ జయంతితో ముగుస్తాయి. పూర్తి వాళ్ళలో అందరూ కులాలు మతాలు అతీతంగా పాల్గొనే కోరుతూ జై భారత్, జై జగజీవన్ రావు.
బాబు జగ్జీవన్ రావు 100వ జయంతిగా గొల్ల క్రాస్ నందు ఈరోజు జయంతి జరుపుకోవడం జరుగుతుంది బహుజన ఆధ్వర్యంలో. ఈరోజు ముఖ్యంగా గాంధీ ఆఫీసులో హారంతో జరుపుకుంటు గాంధీ తాత ఈశాన్ చేసింది ఏమన్నా ఉందంటే స్వాతంత్రం సమయంలో ఆయన ఒక్కడు అని చెప్పిందని చాలా మంది ఆయన కులాలు విభజించి ఈ కులము అని విభజించి ఈ కుల వివక్షతకు జై మాత్రము ఆఫీసులో ప్రతి ఒక్కరూ ఈ దేశానికి మార్చి చేసే జనాభాకు ఏమిటే జీవన విధానం ఎంత ఉందో, పేదవాళ్ళకు సంబంధించిన ఏ సౌకర్యాలు కస్తే ఆ పేద వర్గాల జీవితాలు ఉన్న శిఖరం చేరు అని ఆలోచించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బాబు జగ్జీవన్. అలాంటి ఈరోజు ఫౌండర్ ఆలోచించిన.
ప్రైవేటు చీటీలు కట్టించుకుని డబ్బు ఎగ్గొడుతున్నారని బహుజన యువసేన అధ్యక్షులు పునీత్ ఆరోపించారు. నేడు madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ లాడ్జ్ యజమాని సోదరుడి ఇంటి వద్ద కొందరికి మాత్రమే చీటీల సొమ్ము కొంత చెల్లించి చేతులు దులుపుకుంటున్నారని ఆరోపిస్తూ వారు బాధితులతో కలిసి వారి ఇంటి వద్ద నిరసన వ్యక్తం చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు.
ఎవరు ఆయన? అవును, ఆయన ఇష్టానుసారం మాట్లాడచ్చా, ఇష్టానుసారం మాట్లాడచ్చా? చెయ్యి రమ్మను, అదే పోలీసు రమ్మను, మాకు అదే కావాల్సింది, రమ్మను. మేము రావాలనే, మేము తిరిగినప్పుడు సంబంధం లేదు. ఇప్పుడు ఎట్లా వస్తారు రమ్మను. ప్రతి రికార్డు ఉంది. సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి కృష్ణారెడ్డితో, రే మీ కృష్ణారెడ్డి మీ భార్య చనిపోయింది, ఆ దీంతో నువ్వు దీన్ని కొద్దిగా అంచు 50% ఇస్తాం, 60% ఇస్తామని చెప్పు, మళ్ళా అట్లే మాట్లాడదాం, మీతో అంతా కూడా మాదే అని చెప్పి చెప్పిండే రికార్డింగ్లు కూడా ఉన్నాయి. మేము గౌరవంగా మా దీంతో మేము డబ్బు ఏదో దీంతో చేద్దాం, సెటిల్ చేద్దాం అని అన్నారు. చెప్పేది అన్నారు అని ఇప్పటికి ఇది 3 వారాలు అయింది. ఇది ఒకసారిగా తెలిసిపోదు అని చెప్పేసి మేమే ఏం చెప్పినాము, ఒక టైం అంటూ ఇచ్చినాం. నిన్న లేక మొన్న వచ్చినారు, జనాలందరూ వచ్చినారు. వాళ్ళు అన్న వచ్చి 40% అనే, దాని తర్వాత ఇంకో వ్యక్తి వచ్చిందను 50% టౌన్ ఉండు 50 ఉండన్నా 50% అనే. మళ్ళీ దాని తర్వాత 50% కానీ ఎవరు ఒప్పుకోలేదు, ఇది పద్ధతి కాదు అని అంటే టౌన్ బ్యాంక్ ప్రసాద్ అన్న పక్కకు పిలిచి మాకు ఏదో లేప 60% ఇస్తారు, ఏదో చేయిపోపా మాట్లాడిపోపా అని అన్నాడు. ఇప్పుడు ఆ మాట మీదే అందరూ ఉన్నారు కదా, 60% 50% అవుతుంది కదా, అందరితో వచ్చి మీరు మాట్లాడినారు కదా, కూర్చొని మాట్లాడి ఒక దీనికంటూ వచ్చి దాని తర్వాత ఏం చేయాలా, వాళ్ళకి నచ్చకపోతేనో ఏదో మీరు చేయాల్సింది పోయి ఎవరికి సంబంధం లేనట్టుగా ఎవరికి తెలియకుండా వాళ్ళ పార్టీకి వాళ్ళు పిలిచి ఇచ్చుకోవడం ఏమాత్రం సమంజసమో మీరు చెప్తే. ఎక్కడక్క వీళ్ళు ఇప్పుడు వీళ్ళు బాధితులు, వాళ్ళకి ఎందుకు చెప్పలేదు? అవును, తెలియకుండా మా దగ్గరికి వచ్చి అయింది చెప్పినారు. వీళ్ళు కూడా 50 మంది ఉంటారు, ఒకరి మాట కాదు, ఒక రోజు రెండో రోజు అట్లా ఇట్లా అవుతుంది. ఆ లోపలే దానికి కూడా ఉండకుండా సర్రను వచ్చేసి మీరు మీ పాటికి మీరు డబ్బులు పంచుతా ఉంటే ఏ మాత్రం సమంజసం?
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
యువత విద్యార్థి లోకానికి మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జీవితం ఆదర్శం. ఆర్డీఓ హరిప్రసాద్ వెల్లడి. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అధికారులు. రానున్న ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అభ్యర్థులను గెలిపించండి. రాజ్యసభ ఎంపీ హరిజన్ సింగ్ పిలుపు. madanapalle సమీపంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు రాజంపేట పార్లమెంటరీ పరిధిలోని బీజేపీ నాయకులు, కార్యకర్తలతో అంతర్గత సమావేశాన్ని నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జ్. ఇవే ఇప్పటివరకు నచ్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.